శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి శుభగడియలు ఆరంభమయ్యాయి బిడ్డ. ఈ రోజుటి వరకు నువ్వు చేసిన పాపానికి ఫలితం అనుభవించావు. ఒక రెండు నిమిషాలు నిన్ను చెప్పేది విను. నీకుండేటటువంటి పాపమంతా కూడా పోతుంది తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, తల్లి ఈ సాయి ఇస్తున్న సందేశం నువ్వు గ్రహించగలిగితే ఈ రోజుటితో నువ్వు ఏ కోరికతో అయితే మదన పడుతున్నావో ఆ కోరిక తీర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను తల్లి. ప్రతి క్షణం నువ్వు నా కోసమే ఎదురు చూస్తూ ఉంటావు, నా గురించే ధ్యానిస్తూ ఉంటావు, నీ కష్టాన్ని చెప్పుకుని మదన పడతావు. ఎప్పుడు కూడా నీ వాళ్ళతో సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేస్తావు. ఎన్ని బాధలు ఉన్నా కూడా వారితో చెప్పుకోవడానికి సంకోచిస్తావు బిడ్డా. నువ్వు నాతో చెప్పుకోవడానికి కూడా కన్నీటి ఆవేదనతో వ్యక్తం చేశావు తల్లి. అందుకే నువ్వు నాకు ఎంతో ప్రియమైన బిడ్డవి. నువ్వు ఎంత మదన పడుతూ ఉంటే నిన్ను చూస్తూ ఊరుకుంటానా బిడ్డా? నీకు ఎవరైతే అన్యాయం చేశారో నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను ఎప్పుడు కూడా ఏదో ఒక మాట అంటూ ఉంటూ నిన్ను బాధ పెడుతూ ఉంటున్నారు. అలాంటి వారిని శాశ్వతంగా దూరం చేస్తాను బిడ్డా. అంతేకాదు, నువ్వు ఉన్న గొప్ప స్థాయిని చూసి తిరిగి వారే వచ్చి క్షమించమని వేడుకుంటారు. నువ్వు ఉన్న స్థాయిని చూసి ఈర్ష్యపడేలా చేస్తాను బిడ్డా. అంత గొప్పగా నువ్వు ఎదగబోతున్నావు. ఇక రాబోయే రోజులన్నీ కూడా సంతోషంగా మారబోతున్నాయి. నువ్వు ఎన్నో రోజులుగా నీ భర్త కోసం ఎదురు చూస్తూ ఉన్నావు. నా బిడ్డలను నేను పోషించుకోలేకపోతున్నాను బాబా, నాకు నా భర్త సహాయం కావాలి, నా భర్త ప్రేమను పొందాలి అని నువ్వు ఆరాటపడుతున్నావు కదా తల్లి. అవన్నీ కూడా నాతో చెప్తూ ఉన్నావు. నీ భర్త మనసులో స్థానం పొందాలంటే, నీ స్థానం ఉండాలి అంటే ముందు నీ భర్తలో మార్పు రావాలి. ఆ మార్పు రావడానికి నేను ఎన్నో విధాలుగా ప్రయత్నం చేస్తున్నాను బిడ్డ.
నా బిడ్డ సంతోషంగా ఉండాలనేది నా ప్రయత్నం కూడా తల్లి. మీ అనారోగ్యం గురించి ఎలాంటి చింత పెట్టుకోవద్దు. ఎందుకంటే నీ ప్రక్కనే నీ sai ఉన్నాడు. నీకు విభూది సహాయంతో నీకున్న జబ్బు కుదుటపడుతుంది బిడ్డ. అప్పుడు నువ్వు ఆరోగ్యంగా జీవిస్తావు. నీ సాయిని నిత్యం జపిస్తూ ఉండు బిడ్డ. నీ sai నామాన్ని ఎప్పుడు కూడా ఉచ్చరిస్తూ ఉండు. ఎలాంటి కష్టం వచ్చినా కూడా చెడు మాటలు పలకకుండా నీ సాయిని తలుచుకో. ఆ క్షణం నువ్వు పడుతున్న బాధని దూరం చేస్తాడు నీ sai. నీ sai మీద నీకు అంత నమ్మకం ఉంది కాబట్టి నీకు ఈ మాటలన్నీ కూడా చెప్తున్నాను తల్లి. నీ బిడ్డల గురించి, నీ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఏడవద్దు. నీ భర్త తిరిగి వస్తాడు. నీ బిడ్డల భవిష్యత్తు కూడా ఎంతో ఆనందంగా ఉంటుంది బిడ్డ. వారు ఉన్నత స్థాయిలో ఉండడానికి నీ sai తప్పకుండా సహాయం చేస్తాడు. నీ వాళ్ళతో నువ్వు సంతోషంగా ఉండడమే నాకు కూడా కావాల్సింది తల్లి. నువ్వు ఏ క్షణంలో కూడా శ్రద్ధ సబూర్ని కోల్పోవద్దు. సహనంతో నువ్వు అన్నీ కూడా అనుభవిస్తేనే రాబోయే రోజులన్నీ కూడా సంతోషంగా మారుతాయి తల్లి. నీ మనసు ఎప్పుడు కూడా బాగోలేదు అనిపిస్తే ఆ క్షణం నీ సాయిని తలుచుకో. నీ sai ముందర కూర్చోబిడ్డా. నీ సాయిని చూస్తూ ఉండు. sai నీకేదో ఒక రూపంలో సందేశమిస్తాడు. సాయిని చూస్తూ ఉన్నంతసేపు నీకు ఎంతో ఆనందం కలుగుతుంది బిడ్డా. ఇక నువ్వు ఎలాంటి దిగులు పెట్టుకోవద్దు. ఆందోళన అసలే చెందొద్దు. baba, నేను నీ భక్తురాలని. నిన్నే తలుచుకుంటూ ఉంటాను. అనుక్షణం నిన్నే ఆరాధిస్తాను, నిన్నే పూజిస్తాను. ఎన్నో సంవత్సరాలుగా నిన్నే ఆరాధిస్తున్నాను తండ్రి. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా నిన్నే వేడుకుంటూ ఉన్నాను. ప్రతి బాధ నీతో పంచుకుంటూ ఉన్నాను. అయినా సరే ఎందుకు baba ఇన్ని కష్టాలిచ్చావు? ఎప్పుడూ నీ ధ్యాసలోనే ఉన్నాను కదా. ఎక్కడైనా తప్పు చేశానా? మరి ఎందుకు తండ్రి ఇన్ని కష్టాలు ఇచ్చావని నీ మనసు నాతో ప్రశ్న వేస్తుంది తల్లి. అలాంటి ప్రశ్న ఉంటే ఒక్కసారి నీ చెప్పేది అర్థం చేసుకో. ఈ జన్మలో నువ్వు ఎంత నిజాయితీగా, ఎంత న్యాయంగా ధర్మాన్ని అంటిపెట్టుకుని నువ్వు బ్రతుకుతూ ఉంటే ఖచ్చితంగా నువ్విప్పుడు చేసుకున్న కర్మనైతే ఇప్పుడు అనుభవిస్తున్నావని అర్థం బిడ్డా. ఈ కర్మ అనేది మీ భౌతిక శరీరం చుట్టూ ఒక మాయలా తిరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు దాన్ని పూర్తిగా అనుభవిస్తావో వెంటనే అది నిన్ను విడిచి వెళ్ళిపోతుంది బిడ్డా. అప్పుడు నీకు అన్ని సంతోషాలే కనిపిస్తాయి. నీ జీవితం ఎప్పుడు కూడా సుఖంగా ఉంటుంది. మరి baba, దుర్మార్గులకు ఎందుకు అంత సంతోషాన్ని, అంత వైభవమైన జీవితాన్ని ప్రసాదిస్తావు అని అడిగితే అది వారు చేసుకున్న కర్మానుసారంగా వారు అనుభవిస్తూ ఉంటారు బిడ్డ. ఎప్పుడు కూడా ఎవరైతే మంచిని అంటి పెట్టుకుని ధర్మబద్ధంగా పనులు చేసుకుంటూ న్యాయంగా బ్రతుకుతూ వారి కష్టార్జితాన్ని మాత్రమే నమ్ముకుంటూ బ్రతుకుతారో వాళ్ళు ఎప్పుడు కూడా ఎంత పేదరికంలో ఉన్నా కూడా ఆ భగవంతుని దృష్టిలో కోటీశ్వరులే బిడ్డ. కాబట్టి ఏ సమయానికి కూడా భగవంతుడు ఏమి ఇవ్వాలో ప్రతి ఒక్క మనిషికి కూడా నిర్ణయించి ఉంటాడు బిడ్డ. ఎప్పుడు కూడా మంచిని ఆలోచించాలి. యోగ్యమైన దానిని మాత్రమే పది మందికి ఉపదేశించాలి బిడ్డ.
ఎవరి కర్మ ఎలా ఉంటే అలాగే తప్పకుండా జరిగి తీరుతుంది. నేను అన్ని ప్రదేశాలను వ్యాపిస్తూ ఉంటాను. నేను లేని ఖాళీ చోటంటూ లేదు తల్లి. నా బిడ్డలు ఎప్పుడు కూడా నా గురించి ఆలోచించే వారి పట్ల వారి పట్ల కూడా అంతే దీర్ఘంగా ఆలోచిస్తూ వారి సంతోషం కోసం ఎదురుచూస్తూ ఉంటాను. ఎప్పుడెప్పుడు వారు అనుభవిస్తున్న కష్టం నుంచి బయటపడతారని చూస్తూ ఉంటాను బిడ్డ. నేనెప్పుడూ కూడా నా గురువు దగ్గర కోరుకునేది ఒకటే, నన్ను నమ్ముకున్నవారు నా బిడ్డలందరూ కూడా సంతోషంగా ఉండాలని వేడుకుంటాను. నా గురువు చెప్పింది నేను చేస్తాను. ఎవరైతే వారి ప్రేమను అంటే నన్నే లక్ష్యంగా చేసుకుంటారో వారు నాలో ఐక్యమైనట్టుగా భావిస్తాను. ఎందుకంటే వారు నిత్యం నన్నే స్మరిస్తూ ఉంటారు. ఎక్కడ చూసినా కూడా ఈ sai కనపడతాడు కాబట్టి వారికి ఎలాంటి ఆటంకాలు వచ్చినా సరే వాటి నుంచి బయటపడే మార్గాన్నైతే నిరభ్యంతరంగా చూపించగలను తల్లి. నా మీద నమ్మకముంచు. ఈ sai చెప్పింది విను. ఎందుకంటే ఆలస్యం చేసే కొద్దీ నీ జీవితంలో ఇంకా ఇంకా కష్టాలనేవి వస్తూ ఉంటాయి. నీ చుట్టూ ఉన్న వాళ్ళతో జాగ్రత్తగా ఉండు బిడ్డా. అందరూ నీలా ఉండరు. నువ్వే ఆలోచించే విధానం వేరు. వారి మనసులో ఉన్న కుట్రను నువ్వు ఎప్పుడు కూడా బయట పెట్టుకోలేవు, తెలుసుకోలేవు. కాబట్టి అందరినీ కూడా గుడ్డిగా నమ్మొద్దు బిడ్డా. ఒక్కొక్కసారి నీ వాళ్ళు అనుకున్న వాళ్ళే మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి వారితో జాగ్రత్తగా ఉండు బిడ్డా. నువ్వు కష్టాల్లో కూరుకుపోయి నువ్వు ఎన్నో బాధలతో ఉండేటప్పుడు నిన్ను పలకరించేవారు కూడా ఉండరు బిడ్డా. అదే నువ్వు సంతోషంగా అందరితో కలిసిమెలిసి మంచి డబ్బుతో బాగున్నావనుకో, ఆ సమయంలో నీ చుట్టూ అందరూ చేరి ఎంతో ఆప్యాయతను ప్రేమను నటిస్తారు. అలాంటి ప్రేమకి ఎప్పుడు కూడా పొంగిపోవద్దు బిడ్డా. మీ sai చెప్పేది గుర్తుపెట్టుకో తల్లి. baba, నువ్వు చెప్పినట్టుగానే నేను ఎంతో మంచివాడిని, ఎంతో మంచిదానిని. ఎందుకంటే నీ మార్గంలోనే నడుస్తున్నాను తండ్రి. నీ sai బిడ్డను కాబట్టి ఎప్పుడు కూడా తప్పు చేయను. అయినా సరే ఎన్నో కష్టాలను అనుభవిస్తున్నాను తండ్రి. నీ బాటలోనే నడుస్తున్నాను. చేతనైతే మంచి పని చేస్తాను. కొందరిని ఆదుకుంటున్నాను. కష్టంలో ఉన్న వారికి ఎంతో కొంత సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. కష్టాన్ని మాత్రమే నమ్ముకున్నాను. ఎప్పుడు కూడా నా వాళ్ళు అంటున్నాను. నా వాళ్ళ గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉన్నాను తండ్రి. నాకు ఆంతర్యమేమిటో గుర్తుపెట్టుకున్నాను. మరి అయినా సరే ఎందుకు ఇన్ని కష్టాలు, ఇన్ని రోజులు నేను ఎందుకు ఈ బాధను అనుభవించాలి baba? ఇక నాకు ఓపిక లేదు తండ్రి. నా ఒంట్లో ఉన్న శక్తి మొత్తం కూడా కోల్పోయింది baba. ఇక నేను భరించలేను. ఇక నువ్వే నాకు దిక్కు తండ్రి. ఇక నేను కష్టాల నుంచి, బాధల నుంచి నన్ను ముంచుతావో తేల్చుతావో అంతా నీపైనే భారం వేశాను తండ్రి అని నా బిడ్డ దీనంగా బాధపడుతూ ఉంది. బిడ్డ, నీ వెనుక నేనుండగా నీకు భయమెందుకమ్మా? నీ ప్రతి పనిలో కూడా పక్కా బలంగా నేను ఉంటాను. నీకు శుభగడియలనేవి అతి తొందరలోనే రాబోతున్నాయి బిడ్డా.
నీ జీవితంలో చీకటిని తొలగించి వెలుగును ప్రసాదించే రోజులు కూడా సమయం ఆసన్నమవుతున్నాయి తల్లి. ఎదురు చూస్తూ ఉండు, ఈ సాయిపై నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది బిడ్డ. నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా నీపైన ఉంటుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.